హాయ్ హలో, ఈరోజు మనం తెలుసుకుందాం don't and doesn't. Don't and doesn't అంటే ఏంటంటే మన తెలుగులో ఏదైతే కాదు, లేదు, నేను చెయ్యను, ఈ విధంగా మనం ఏదైతే నెగిటివ్ చెప్తామో ఆ నెగిటివ్ సెంటెన్సెస్ని మనం ప్రజెంట్లో don't and doesn't ఉపయోగించి మనం చెప్పాలి. కాకపోతే don't ఎక్కడ యూజ్ చేయాలి, Doesn't ఎక్కడ యూజ్ చేయాలి అన్నదే క్వశ్చన్. చాలామందికి Doesn't ఎక్కడ యూజ్ చేయాలి అనేది తెలియదు. అన్ని సబ్జెక్టులకి మనం don't అనేది యూజ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి, I don't know అంటే నాకు తెలియదు, you don't know నీకు తెలియదు. Don't know అంటే do not అని చెప్పేసి మన షార్ట్కట్లో don't అని రాస్తున్నాం. We don't know అంటే మాకు తెలియదు. They don't know అంటే వాళ్ళకి తెలియదు. సో he don't know అనకూడదు, he doesn't know అనాలి. సో ఇక్కడే అందరూ మిస్టేక్ చేస్తుంటారు. She don't know అనకూడదు, she doesn't know అనాలి. It don't know అనకూడదు, it doesn't know అని చెప్పేసి అనాలి. సో ఇక్కడ మీకు అర్థమైంది కదా, I, we, you, దేకి don't use చేస్తారు. He, she, ఇట్కి మాత్రమే Doesn't అనేది ఉపయోగిస్తారు. సో ఒక 70 ఎగ్జాంపుల్స్ అనేది మనం చూద్దాం. I don't play games అంటే నేను ఆటలు ఆడను. I don't go out నేను బయటికి వెళ్ళను. I don't have any bad habits నాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. I don't eat నేను తినను. I don't dance నేను డ్యాన్స్ చేయను. ఈ విధంగా అన్ని నెగిటివ్స్ అన్ని మనం don't and doesn't ఉపయోగించి ప్రజెంట్లో చెప్తాం. సో పాస్ట్లో అయితే did not అని ఉపయోగిస్తాం, బట్ ప్రజెంట్లో అయితే don't and doesn't అనేది ఉపయోగిస్తాం. I don't speak అంటే నేను మాట్లాడను. She doesn't write ఆమె రాయదు. సో she doesn't come ఆమె ఇక్కడికి రాదు. మనం జనరల్ యూసేజ్లో అంటుంటాం కదా, తను ఈరోజు రాదు ఇక్కడికని, దాన్ని ఈ విధంగా చెప్పాలి, she doesn't come here today. So అలాగే he doesn't smoke అతను తాగడు అంటే అతనికి స్మోకింగ్ అలవాటు అనేది లేదు. He doesn't accept అతను అంగీకరించడు. He doesn't drink అతను తాగడు. సో he doesn't listen అతను వినడు. I don't understand నేను అర్థం చేసుకోను. You don't need to worry మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు. So we don't have time మాకు సమయం లేదు. హ్యావ్ అంటే కలిగి ఉండటం. They don't believe in it వారు దానిని నమ్మరు. He doesn't know what to say అతనికి ఏమి చెప్పాలో తెలియదు. She doesn't feel tired ఆమెకి అలసటగా అనిపించట్లేదు. It doesn't seem possible ఇది అసాధ్యమని అనిపించదు. I don't like this నాకు ఇది ఇష్టం లేదు. You don't listen to me మీరు నన్ను వినట్లేదు. So we don't agree with that మేము దానితో అంగీకరించము. They don't care about it వారికి సంబంధం లేదు. He doesn't want to go అతనికి వెళ్ళాలని అనుకోవట్లేదు. She doesn't trust him ఆమె అతన్ని నమ్మటం లేదు. It doesn't work anymore ఇది ఇక పని చేయదు. I don't think it's true అది నిజమని నేను అనుకోవట్లేదు. You don't have enough time మీకు సరైన సమయం అనేది సరిపోదు, ఇనఫ్ టైం అనేది లేదు. We don't see problem మాకు సమస్య అనేది కనిపించట్లేదు, ఎటువంటి ప్రాబ్లం అనేది మేము చూడట్లేదు అని చెప్పేసి. They don't like the idea వారికి ఆలోచన అనేది ఇష్టం లేదు.
He doesn't pay attention, అతను శ్రద్ధ చూపట్లేదు. She doesn't know the answer, ఆమెకి జవాబు అనేది తెలీదు. It doesn't fit properly, ఇది సరిగ్గా సరిపోవట్లేదు. I don't remember the details, నాకు వివరాలు అనేవి గుర్తులేవు. You don't believe me, మీరు నన్ను నమ్మరు అని చెప్పేసి. అలాగే we don't need to rush, మేము తొందరపడాల్సిన అవసరం లేదు. రష్ అంటే తొందర అని చెప్పేసి. So they don't understand the issue, వారు ఆ సమస్యని అర్థం చేసుకోలేదు. So he doesn't care about the outcome, అతను ఫలితం గురించి శ్రద్ధ వహించడు. అవుట్కమ్ అంటే ఏదైతే వస్తుందో ఫలితం, దాన్ని అవుట్కమ్ అంటారు. She doesn't eat meat, ఆమె మాంసం తినదు. It doesn't sound right, ఇది సరిగ్గా అనిపించట్లేదు, వినటానికి ఇది సరిగ్గా అనిపించట్లేదు. I don't feel well, నేను బాగోలేదు, నేను బాగా ఫీల్ అవ్వట్లేదు, I mean నాకు ఒంట్లో బాగోలేదు అని చెప్పేసి అర్థం. You don't need to explain, మీరు వివరణ ఇవ్వాల్సిన పని లేదు. We don't support the decision, మేము ఆ నిర్ణయాన్ని మద్దతు ఇవ్వటం లేదు. They don't follow the rules, వారు నిబంధనలు పాటించరు. He doesn't like chocolate, అతనికి చాక్లెట్ అంటే ఇష్టం లేదు. She doesn't enjoy the movie, ఆమె సినిమా నచ్చలేదు. It doesn't seem real, ఇది నిజమని అనిపించట్లేదు. I don't want to leave, నేను వెళ్ళాలని అనుకోవట్లేదు. You don't have the key, మీ దగ్గర తాళం అనేది లేదు. చూసారు కదా, రిమైనింగ్ అన్నింటికి మనం డోంట్ ఉపయోగిస్తున్నాం, బట్ he she మాత్రమే డస్ అనేది ఉపయోగిస్తున్నాం. ఇది మాత్రం కన్ఫర్మ్గా గుర్తుపెట్టుకోవాలి, ఇదే జనరల్గా మనం చేసే mistake. We don't think it's fair, ఇది న్యాయమైనదని మేము అనుకోవట్లేదు. They don't notice the change, వాళ్ళు మార్పుని గమనించట్లేదు, చేంజ్ని. He doesn't believe in ghosts, so అతను దయ్యాల్ని నమ్మడు. She doesn't like surprises, so ఆమెకు సర్ప్రైజెస్ అంటే ఇష్టం లేదు. It doesn't rain often here, ఇక్కడ తరచూ వర్షం అనేది పడదు. I don't have enough money, నాకు సరైన డబ్బు అనేది లేదు, సరైన ఇనఫ్ మనీ, తగినంత మనీ అనేది నా దగ్గర లేదు అని చెప్పేసి. You don't need to apologize, మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. అపాలజైజ్ అంటే క్షమాపణ అని చెప్పేసి. We don't know the answer, మాకు జవాబు తెలియదు. They don't speak English well, వారు ఇంగ్లీష్ అంత బాగా మాట్లాడరు. He doesn't make mistakes often, అతను తరచూ తప్పులు అనేది చెయ్యడని చెప్పేసి, అంటే అతను తప్పులు చేయడు అని చెప్పేసి. She doesn't understand the joke, ఆమెకు జోక్ అనేది అర్థం కాదు. It doesn't taste good, ఇది అంత రుచిగా లేదు అని చెప్పేసి. I don't want to miss this, నేను ఈ అవకాశాన్ని కోల్పోవాలని అనుకోవట్లేదు. I don't feel like going out, నేను బయటకు వెళ్ళాలని అనుకోవటం లేదు. సో then last చూద్దాం. You don't need to remind me, మీరు నాకు గుర్తు చేయాల్సిన పని లేదు. మనం అంటుంటాం కదా, నువ్వు నాకు గుర్తు చేయాల్సిన పని లేదని, దాన్ని ఇంగ్లీష్లో you don't need to remind me, మీరు నాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు అని చెప్తాం. We don't hear from them often, so మేము వారిని తరచూ సంప్రదించం, తరచూ వినము అని చెప్పేసి. They don't follow instructions well, so వారి సూచనలు అంత బాగా అనుసరించరు అని చెప్పేసి. He doesn't like waking up early, అతను తెల్లవారుజామున అంటే ఉదయాన్నే అతను లేవడమాట. So She doesn't wear glasses. ఆమె గ్లాసెస్ అనేది అంటే కళ్ళజోళ్ళు అనేది ధరించదు. It doesn't happen everyday. ఇది ప్రతిరోజు జరగదు. I don't trust the website. ఆ వెబ్సైట్పై నాకు నమ్మకం లేదు. సో మనం ప్రజెంట్లో ఎప్పుడైనా సరే నెగిటివ్స్, నేను చెయ్యను, నాకు తెలియదు, నేను అర్థం చేసుకోలేదు, ఈ విధంగా చెప్పాలంటే మనం ప్రజెంట్ నెగిటివ్స్ని ఎప్పుడైనా సరే don't and doesn't ఉపయోగించి చెప్తాం. బట్ ఇక్కడ రూల్ ఏంటంటే don't అనేది అన్ని సబ్జెక్ట్కి మనం వాడకూడదు. He, she, ఇట్కి మాత్రమే మనం Doesn't అనేది వాడాలి. రిమైనింగ్ అన్ని సబ్జెక్ట్స్కి మనం Don't అనేది వాడాలి. ఇది జనరల్గా అందరూ చేసే మిస్టేక్స్. Don't అని వాడుతుంటారు, he don't know, she don't know అని వాడుతుంటారు. బట్ he, she, ఇట్కి మాత్రం మనం ఎప్పుడైనా సరే Doesn't అనేది వాడాలి. ఇది గ్రామటికల్ రూల్. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క ప్రతి డౌట్కి నేను ఆన్సర్ ఇస్తాను. వీలైతే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా, వీడియోస్ కావాలన్నా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఆ టాపిక్ మీద నేను వీడియో అనేది చేయటం జరుగుతుంది. Thank you very much.